ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే పేదల యొక్క వైద్యానికి సంబంధించిన దాంట్లో చెలగాట వాడుతుంది ఈ గవర్నమెంట్లో. పేదలు ఎవరు వైద్యం చేయించుకోకూడదు అన్నట్టుగానే ఉంది. ఆరోగ్యశ్రీ సరిగ్గా ఇవ్వట్లేదు. ఇంకో పక్కన ఏమన్నా వచ్చేసి అన్న వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దాని గురించి మీరు ఏం చెప్తారు సార్?
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజల ఆరోగ్యాన్ని చాలా బాగా కాపాడుతున్నారు. ఎందుకంటే నేను జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో క్యాన్సర్ ఆపరేషన్ చేయించుకున్నా. అప్పుడు ఆరోగ్యశ్రీలో చేయించుకోవటానికి డాక్టర్లు చెప్పింది ఏంటంటే, ఆరోగ్యశ్రీ ఉంది కానీ మాకు డబ్బులు ఇవ్వట్లేదు, మా హాస్పిటల్కి 10 కోట్లు బాకీ ఉంది కాబట్టి మేము ఆరోగ్యశ్రీని ఇప్పుడు ఆపేసాము, మీరు డబ్బులు పెట్టి చేయించుకోవాల్సిందేనని చెప్పాడు. చెప్పిన తర్వాత మళ్ళీ నేను మా ఉమాగారితో చెప్పించుకుని అలా వెళ్ళి ఆరోగ్యశ్రీ మీద అలా చేయించుకున్నా. అంటే తను ఉండంగా ఆరోగ్యశ్రీలో తను కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు హాస్పిటల్లో బాకీలు పెట్టి ఆరోగ్యంగా ప్రజల్ని ఎక్కడ చూశారు? ఏ రకంగా ఇబ్బంది పడ్డారు ఆరోగ్యశ్రీ పేరు మీద? లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికి ఇచ్చాడు? ఎంతమందికి ఇచ్చాడు? ఎవరికన్నా వాళ్ళకి దగ్గరగా ఉండే కార్యకర్తలకి ఎవరికన్నా ఒకరికి ఇద్దరికి ఇచ్చారేమో కానీ ఒక ఊళ్ళో మేము ఇక్కడ కొండపల్లిలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దగ్గర దగ్గర 150 సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. అంటే
అంటే ఆయన చెప్తున్నాడు వైద్యం వ్యవహారం, వైద్య కళాశాల వ్యవహారం మేము చేసాం, ఏదైతే 17 కాలేజీ తెచ్చాం కానీ వీళ్ళు ఇరవై
17 కాలేజీలు మనకొక్కరికే రాలా, భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వం కాలేజీలు ఇచ్చింది. దానిలో భాగంగానే మనకి వెనకబడిన ఏరియా తెలంగాణ నుంచి విడిపోయిన రాష్ట్రం కాబట్టి మనం 17 కాలేజీలు ఈయన తెచ్చినవి కాదు, అప్పుడు చంద్రబాబు గారు పెట్టిన దీనిలోనే అవి కలిపి మొత్తం కలిపి 17 తెచ్చి ఎక్కడ పునాదులు వేశాడు, ఎక్కడ కట్టాడు? ఎక్కడన్నా కట్టిన దాఖలాలు ఎక్కడన్నా ఉన్నాయా? మొన్న వెళ్ళావు ఎక్కడికి? విశాఖపట్నం జిల్లా వెళ్ళి అవో నేను మొత్తం కంప్లీట్ చేశాను అసలు చూడండి అని చెప్పి అందరినీ తీసుకెళ్ళి చూపించి, అంటే నువ్వు నీ కార్యకర్తల్ని మొబిలైజేషన్ చేసుకొని కార్యకర్తల్ని నీ చెయ్యి జారిపోకుండా ఉండటం కోసం కార్యక్రమాలు చేస్తున్నావు తప్ప అసలు ఆరోగ్యపరంగా చంద్రబాబు గవర్నమెంట్ చేసినట్టు ఏ గవర్నమెంట్ కూడా ఇప్పటి వరకు చేయలేదు. రెండోది, కాలేజీలు ప్రైవేటీకరణ అని చెప్పి అంటున్నారు. కాలేజీలు ప్రైవేటీకరణ అంటే పీపీ పద్ధతిలో అంటున్నారు చంద్రబాబు. కానీ నువ్వేం చేసావు? అసలు గవర్నమెంట్ది లేదు, ప్రైవేట్ది లేదు, ఫీజు రీఎంబర్స్మెంట్ వేయలేదు. మా కోళ్ళు కాలేజీ చదివింది మిక్కులో. ఫీజు రీఎంబర్స్మెంట్ ఇప్పుడు వరకు పడలా. పడవపోవటానికి కారణం ఏంటి? నీ టైంలో చదువుకున్న పిల్లలకి ఎవరికి కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ పడలా. అంటే ప్రైవేట్ కాలేజీల్లో నువ్వు గవర్నమెంట్ ఉన్నందువల్ల స్టూడెంట్స్కి ఏమన్నా లాభం జరిగిందా? పీపీ పద్ధతి అంటే ఏంటి? గవర్నమెంట్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద కాలేజీలు కొన్ని సంవత్సరాలు అని చెప్పి ఒక అగ్రిమెంట్ రాసుకొని ఆ సంవత్సరాలు వాళ్ళ అగ్రిమెంట్ టైం అయిపోయిన తర్వాత గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అవుద్ది. అది పీపీ పద్ధతి అంతే తప్ప ప్రైవేట్ పరం చేస్తున్నారు అనేది మాత్రం శుద్ధ అబద్ధం. కావాలని చెప్పి బురద జల్లాలనే మాటలు తప్ప వేరే కాదనేది మాత్రం ఈ సందర్భంగా చెప్తాను.
అంటే ఇక్కడ మనం చూసుకుంటే ఏదైతే అక్కడ పార్లమెంట్లో కూడా ఓ పక్కన లోపల సైన్ చేసి వచ్చారు PPP మోడల్, దానికన్నా అలా కమిటీలో ఉన్న మెంబర్ ఎవరైనా సైన్ చేసి వస్తాడు, బయటకు వచ్చారన్నా PPP మోడల్ మేము అగెనెస్ట్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని ఎలా చూడుతుంటారంటే ఇక్కడ అదేవిధంగా ఆర్థిక శాఖ మినిస్టర్ దగ్గర కూడా వెళ్ళి అడిగితే ఆమె అడిగిన దానికి సమాధానం చెప్పలేకుండా ఎంపీలు అందరూ వెనక్కి తిరిగి వచ్చిన పరిస్థితి. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అసలు వీళ్ళ వైఖరి ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అసలు మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి అదే కదండి. మొన్న పార్లమెంట్లో ఉపరాష్ట్రపతికి ఎవరు ఓట్లు వేయమని చెప్పి అడిగారు. ఈయన వెళ్ళి ఓట్లు వేసాడు. ఎవరన్నా అడిగారా, అయ్యా నీ ఓట్లు వేయి మేము గెలవాలని చెప్పి ప్రధానమంత్రి గారు అడిగారా, లేకపోతే హోంశాఖ మంత్రి గారు అడిగారా? అసలు వీళ్ళ ధోరణే విభిన్నమైన ధోరణి. ఎందుకంటే వీళ్ళ కేసుల్ని కప్పిపుచ్చుకోవటానికి మాత్రం అక్కడ లోనకెళ్ళి సంతకాలు పెట్టొస్తారు. వాళ్ళ దగ్గర నుంచి వ్యతిరేకత రాకుండా ఉండటం కోసం ఇక్కడికి వచ్చేసి ఓ జనాల్లో జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా చేస్తున్నాడని అనిపించుకోవటం కోసం, ఆ జనాలు అంటలా అనిపించుకోవటం కోసం ఊరికనే ప్రయత్నం చేస్తున్నాడు అంతే తప్ప వేరే కార్యక్రమం మాత్రం జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయట్లేదు.
అంటే ఇక్కడ మరి రేపొద్దున వెళ్ళి గవర్నర్ కలుస్తాను, నేను కోటి సంతకాలు సేకరణ చేశాను, ప్రజలు నా పక్షాన ఉన్నారని చెప్పి చెప్తున్నాడు. రేపు వెళ్ళి ఆయన కలిస్తే ఏమన్నా ఉపయోగం ఉందంటారు అసలు?
అసలు ఏ కోటి మందిని కలిశారు చెప్పమానండి? ఇప్పుడు మా మైలవరం నియోజకవర్గంలో అసలు ఎక్కడ ఇంటింటికి వెళ్ళి ఎవరితో సంతకాలు పెట్టించుకున్నారో ఒక మాట చెప్పమానండి. ఊరికనే బస్సు యాత్రలు పెట్టేసి కోటి సంతకాలు తీసుకున్నాము కాబట్టి ఈ బస్సు యాత్ర వెళ్తుంది అని చెప్పి వీళ్ళు ఫోటోలు దిగటానికి సరిపోతుందే తప్ప వేరే కాదు. రెండోది, గవర్నర్ గారికి తీసుకెళ్ళి ఇస్తారు. గవర్నర్ గారు ఏమంటారు? తీసి చెత్తబుట్టలో పడేస్తారు. మళ్ళీ తర్వాత వాటిని ఏం చేస్తారు, తగలబెడతారు. అంతే తప్ప నువ్వు చేసేది ఏమి మంచి కార్యక్రమం అనేది మాత్రం కాదనేది మాత్రం ప్రజలు నమ్ముతున్నారు.
అంటే ప్రజల్లోకి వచ్చి ఈ రకంగా అయినా ఎలాగోట బ్లేమ్ చేయాలా, అటు ఈ విద్యార్థుల భవిష్యత్తు చెలగాట ఆడుతూ ఉంటే నా పక్కనే వస్తారు, రేపొద్దున ఈ గవర్నమెంట్ చేయకుండా ఉంటే నేను చేస్తానని చెప్తే నమ్ముతారా అనే విధంగా ఆయన ప్రవర్తిస్తున్నాడు అనుకోవాలా, లేకపోతే అసలు ఈ గవర్నమెంటే పిల్లలతో చెలగాట ఆడుతున్నట్టుగా వాళ్ళు చెప్తున్నట్టు నిజం అంటారా?
అసలు జగన్మోహన్ రెడ్డి చెప్పేది పిల్లలకు అర్థమైపోయింది. జగన్మోహన్ రెడ్డి ఎంత అబద్ధాలు చెబుతున్నాడు అనేది అసలు పిల్లలకు అర్థమైపోయి, అసలు పిల్లలు ఒకవేళ నువ్వు కాలేజీల మీద ఉద్యమం చేస్తుంటే ఏ కాలేజీ స్టూడెంట్ అన్నా నీ ఉద్యమంలోకి వచ్చాడా? నీ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నారంటే ఏ స్టూడెంట్ అన్నా ఉద్యమాలు మొదలుపెట్టాడా? ఇవన్నీ కూడా పనికిరాని మాటలు, పనికిరాని వ్యవహారం తప్ప వేరే కాదు అనేది మాత్రం ఈ సందర్భంగా చెప్పదలుచు.
అదేవిధంగా పార్లమెంట్లో వాళ్ళ మిథున్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, రాష్ట్రం ఏదైతే అప్పులు తెస్తున్నారు, అప్పులు తీసుకెళ్ళి దాంట్లో కమిషన్ కక్కుర్తిపడి అప్పులు తెస్తున్నారు, రాష్ట్ర భవిష్యత్తు ఆడుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగానే వీళ్ళు కమిషన్ కోసం అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని బాగు చేయకుండా కూర్చుంటున్నారంటారా?
అసలు అప్పులు ఈ గవర్నమెంట్ వచ్చేసి దగ్గర దగ్గర 18-19 నెలలు అవుతుందండి. 18-19 నెలల్లో 16,000 కోట్లు, 17,000 కోట్లు వీళ్ళు తెచ్చారు. కానీ ఆయన 10 లక్షల కోట్లు తెచ్చి ఆ 10 లక్షల కోట్లకి వీళ్ళు 30,000 కోట్ల రూపాయలు వీళ్ళు తెచ్చిన దానికే వడ్డీ కడుతున్నారు. ఇంకా వీళ్ళు కూడా అప్పు తెచ్చి ఆ వడ్డీలు ఎక్కడ కడతారు? ఆ ఉద్దేశంతోనే కదా ఒక కేంద్ర గవర్నమెంటు ప్రతిదీ కూడా కేంద్ర గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి అయ్యా మేము ఇబ్బందులు పడుతున్నాం, మేము మాకు ఈ ఫండ్స్ ఇవ్వండి, మాకు సాయం చేయండి అని చెప్పి చంద్రబాబు గారు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు అడగటానికి వెళ్ళటానికి కారణం ఏంటి? ఇలా లోటు బడ్జెట్లో ఉంది, రెండోది రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులు పడుతూ ఉన్నాం కాబట్టి మా రాష్ట్రానికి ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రాన్ని మీరు కాపాడమని చెప్పి అడగటం కోసం ముగ్గురు తిరిగి అక్కడి నుంచి ఫండ్స్ తీసుకుంటున్నారు.
కాపాడమని అడుగుతున్నారు.
అంతేగాని అప్పులు చేస్తున్నారు, లేకపోతే 1,00,000 కోట్లు చేశారు, 2 లక్షల కోట్లు చేశారు అనేది మాత్రం ఈ సందర్భంగా అబద్ధమనే చెప్పదలుచుకున్నాం.
అంటే ఇక్కడ ఇంకో వ్యవహారానికి వస్తే ఏదైతే అమరావతి అసలు డెవలప్ చేయట్లేదు అని చెప్పి అంటున్నారు, నిజంగానే అమరావతి డెవలప్ చేయట్లేదు అంటారా?
కళ్ళుండి చూడలేని కబోజుల్ని మనం ఏం చేయలేము. అంతకుముందు కూడా అంతే అన్నారు, ఏది తాత్కాలికం తాత్కాలికం అన్నారు. తాత్కాలిక భవనంలో ఉండేగా, అసెంబ్లీలో ఉండేగా అసెంబ్లీ సమావేశాలు జరుపుకున్నాడు. ఈరోజు అసలు ఆ రాజధానికి వెళ్తే అసలు మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఏంటి ఇంత బాగు చేశారా ఈ 16-17 నెలల్లో ఇంత బాగు చేశారా అని చెప్పి మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఆ బిల్డింగ్లు కానీ, లేకపోతే రోడ్లు కానీ, లేకపోతే స్థలాలు బాగు చేయటం కానీ, వాళ్ళ రైతులకి ఇచ్చే ఇళ్ల స్థలాల్లో ఆ యొక్క స్థలాలు వాళ్ళ కట్టించడం మొదలు పెట్టడం కానీ, ఇవన్నీ కూడా రాజధానిలో బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతూ ఉంటే కళ్ళుండి చూడలేని కబోజులకి మనం ఏం చేయలేము.
అదేవిధంగా ఉత్తరాంధ్ర నాయకులు ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నారు, ఉత్తరాంధ్రకి ఏదైతే కంపెనీ తీసుకొస్తున్నా మాట్లాడుతూ ఉన్నారు, ఏం అభివృద్ధి జరగట్లేదు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, పేదల పక్క చూడట్లేదు, ఇంకో పక్కనన్నా గాలికి తిరుగుతున్నారు, అటు ఇటు తిరుగుతున్నారు తప్పితే ఏం ఒక కంపెనీ కూడా తీసుకురావడానికి పరిస్థితిలో ఉందని చెప్పి అంటున్నారు. నిజంగానే ఆ పరిస్థితిలో ఉందా గవర్నమెంట్?
చంద్రబాబు గారు ఉత్తరాంధ్రాని ఎలా చేస్తున్నాడు అనేది ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఉత్తరాంధ్రాని ఒక్కదాన్నే కాదు, అన్ని జిల్లాల్ని కూడా ఒకే రకంగా చూస్తూ, రెండోది IT సెక్టార్ని మొత్తం కూడా వైజాగ్ తరలిచ్చి అక్కడ మంచి మంచి పరిశ్రమలు తీసుకొస్తున్నాడు. గూగుల్ లాంటి పెద్ద పెద్ద పరిశ్రమల్ని. ఆ పరిశ్రమలు రావటం వలన దగ్గర దగ్గర 25-30 వేల ఉద్యోగాలు రావటానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఉత్తరాంధ్రలో అన్ని కంపెనీలు వస్తున్నాయి. ఆ ఒక్క ఉత్తరాంధ్రనే కాదు, అన్ని జిల్లాల్లో కూడా చంద్రబాబు గారు అన్ని రకాలుగా కూడా డెవలప్ చేయటానికి అన్నీ సిద్ధం చేశారు. అన్నీ ఎక్కడికక్కడే కేటాయించారు కూడా. ఎక్కడ ఏ ఏ జిల్లాకి ఏ పరిశ్రమ రావాలి, ఏ పరిశ్రమ పెడితే ఈ జిల్లా అభివృద్ధి చెందుద్ది అని
మరి వాళ్ళకి ఎందుకు కనపట్లేదు అంటారు?
వాళ్ళు కనపడదు. వాళ్ళు ఏదో ఒకటి బురద జల్లాలి కాబట్టి బురద జల్లుతూ ఉంటారు.
అంటే బొత్స అంటే సీనియర్ నాయకుడు అలా మాట్లాడుతున్నా ఎలా చూడుతుంటారు ఇక్కడ?
ఇక వాళ్ళకి ఎంతసేపు బొత్స సత్యనారాయణ అసలు రాజధాని శ్మశానం అన్నాడు. అలాంటి బొత్స మాట్లాడితే కూడా ప్రజల్లో ఏమన్నా విలువ ఉంటుందా? ఆ విలువ లేకగా కనీసం అక్కడ అంత ఘోరంగా ఓడిపోయింది ఆయన. ఆయన ఓడిపోయాడు, అలా ఆవిడ ఓడిపోయింది, అందరూ ఓడిపోయింది. ఆ విలువ లేని మాటలు మాట్లాడుకునే ఆ రకంగా చేసుకున్నాడు ఆయన.